రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో పాత నోట్లు మారుస్తున్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. ఐదు లక్షల నగదు, రెండు బైకులు, రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. కొత్త నోట్లు ఇస్తామని చెప్పి సికింద్రాబాద్కు చెందిన ఓ వ్యాపారికి దుండగులు ఏడు లక్షల టోకరా వేశారు.
వీళ్ళు బిజినెస్ చేస్తాడు. ఒకతనేమో రిపోర్టర్ అని చెప్పి చెప్తున్నాడు. అది దానికి మనకి
ఏ ఛానల్ సార్? ఎవరు? ఏ ఛానల్?
హైటెక్ ఛానల్ అని చెప్పేసి Server server
ఎవరు పేరు ఎవరు సార్? ఎవరు?
ID card ఉందా సార్?
ఐడి కార్డులు అయితే ఏం లేవు కావచ్చు, చూడాలి.
నకిలీ రిపోర్టరా? ఐడి కార్డు
ఐడి కార్డు అయితే ఏం లేదు. మేమంటే చెప్తాం
కింద లోన్.
దానికి మన టూ not three pillar దగ్గరికి వచ్చినాడు. ఆడికి వచ్చిన తర్వాత అక్కడ సర్వర్, తర్వాత సలీం, రెహమాన్ అని వాళ్ళు ముగ్గురు కలిసినారు. కలిసిన తర్వాత నీ డబ్బులను మేము కొత్త నోట్లు ఇస్తామని చెప్పేసి టపాచిపుత్ర పోలీస్ స్టేషన్ లిమిట్స్కు తీసుకెళ్ళినారు. తీసుకెళ్ళిన తర్వాత అతనికి ఒక fifty eight thousand new notes ఇచ్చేసి మిగతా రిమైనింగ్ అడిగితే అతను బెదిరించేసి పంపించేసినారు. ఆ తర్వాత వన్ వీక్ తర్వాత వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాడు. బేసిక్గా కంప్లైంట్ మేము కేసు రిజిస్టర్ చేసినాము. చేసిన తర్వాత నిన్న సాయంత్రము సర్వర్ మరియు సలీంను ఇద్దరిని పట్టుకున్నాం. వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఫైవ్ ల్యాక్స్ రూపీస్ రికవర్ చేసినాము. ఇంకొకతను రెహమాన్ అని అతను అబ్స్కాండ్లో ఉన్నాడు. అతని దగ్గర one lakh forty two thousand ఇంకా రికవర్ చేయాల్సింది. వీరి దగ్గర ఒక రెండు సెల్ ఫోన్లు కూడా రికవర్ చేసినాము. రెండు బైక్లు కూడా రికవర్ చేసినాము.